Hi friends, welcome back to our channel DJS Collections Official. Mee DJS MADHAVI Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు dola silk saree కలెక్షన్ అనమాట. ఇది actually price వచ్చేసి 1199 రూపాయలకి షిప్పింగ్ ఎక్స్ట్రాతో ఉంటుంది. అసలు ఇది మన శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద ఇప్పుడు మనకి ప్రైస్ వచ్చేసి 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది పూర్తిగా వీడియో చూసేసేయండి. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఈ కలెక్షన్స్ మీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తే కనుక ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక ఛానల్ అబౌట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అవైలబుల్గా ఉంటే షూర్గా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్ sarees అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అనేది. చాలా షార్ట్ వీడియో కాబట్టి ప్లీజ్ మీరు పూర్తిగా వీడియో చూడటానికి ప్రయత్నించండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్, మంచి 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 ఆఫర్స్ అనేది మన DJS collections అఫీషియల్లో వస్తుంది. అది ఫాలో అవుతూ ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేస్తేనే మీకు కలెక్షన్స్ అనేది మీరు టైం చూడగలుగుతారు. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అని చూడొచ్చు. ఇక్కడ నుండి మనకి ఆషాఢ మాసం దగ్గర నుంచి అన్ని వరుసగా ఫెస్టివల్సే కాబట్టి మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్స్లో మీ కలెక్షన్స్ అనేది చూడొచ్చు అనమాట. ఆర్డర్ చేసుకోవాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి శారీ కలెక్షన్సే కాకుండా jewellery collections and German silver collections కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీరు కొంచెం మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు చక్కగా. చూడండి, ఇప్పుడు చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి కలెక్షన్స్ అనేది. ఫ్లోరల్ డిజైన్తో వచ్చేసింది మనకి. టూ సైడ్స్ బార్డర్తో వచ్చేసింది మనకి. సింగిల్ కలర్తో వచ్చేస్తున్నాయి అనమాట ఈ sarees అనేది. dola silk sarees అనేది ఇక్కడ గ్యాప్ బార్డర్తో వచ్చింది చూడండి మనకి బార్డర్ అనేది. ఇది కూడా టూ సైడ్స్ బార్డర్తో వచ్చేసింది. మనకి జిగ్ జాగ్ డిజైన్ వచ్చింది. బాడీ ఆల్ ఓవర్ ఉంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్తో వచ్చేస్తుంది. మనకి బ్లాక్ కలర్తో వచ్చేసింది. చాలా స్మాల్ డిజైన్ అయినప్పటికీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. మనకి ఎంటైర్ శారీ మొత్తం ఒకటే డిజైన్ వచ్చింది, ఒకటే కలర్ వచ్చింది. మనకి కాంట్రాస్ట్ కలర్ అనేది లేదనమాట. కొన్ని గ్యాప్ బార్డర్ డిజైన్తో, గ్యాప్ బార్డర్తో వచ్చేసాయి. కొన్ని ఏమో స్మాల్ అండ్ లార్జ్ బార్డర్తో వచ్చింది. ఇది చూడండి, లార్జ్ బార్డర్తో వచ్చింది. కింద మనకి పళ్ళు వచ్చేసి పికాక్లో వచ్చేసింది అనమాట. ఇది కూడా కొంచెం అట్రాక్టెడ్గా ఉందన్నమాట. డిజైన్ అనేది టూ కలర్స్లో వచ్చేసింది ఈ కలెక్షన్ అనేది. ఇది చూడండి, చాలా స్ట్రైప్స్ వచ్చేసేసి మనకి మంచిగా డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు అనేది మనకి డబల్ బార్డర్ అనేది వచ్చింది అనమాట. బార్డర్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇక్కడ డిజైన్లో వచ్చింది అనమాట. ఇది ఇంకో కలర్ అని అంటే మనకి మామిడి పిందెల కలర్లో వచ్చేసింది. గ్యాప్ బార్డర్తో మంచి మంచిగా డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ దాకా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. Thanks for watching. Mee DJS collections official. Mee DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Bye bye.